చూపులు కలిసిన శుభవేళ ఎపిసోడ్ ట్వంటీ సిక్స్. అప్పుడే పై కండిషన్స్ అన్నీ ఓకే అన్నట్టు అంటూ అక్కడి నుంచి కిందకి వెళ్ళిపోయింది సంధ్య. అమ్మని అనుకున్నంత సాఫ్ట్ ఏం కాదే నువ్వు అనుకుంటూ ప్రణవ్కి కాల్ చేశాడు అయాన్. హలో చెప్పరా బావా, ఏ టైంకి వస్తున్నావు ఆఫీస్కి? అడిగాడు ప్రణవ్ వాచ్ పెట్టుకుంటూ. అరే అది ఇప్పుడు నువ్వు ఆఫీస్కి కాకుండా వెళ్ళి ప్రణవిని తీసుకొని ఇక్కడికి రా అన్నాడు అయాన్. ఇప్పుడు మధ్యలో ఆపిల్లెందుకు? అడిగాడు ప్రణవ్ డౌట్గా. అంటే బావా అది ఆ అమ్మాయికి సారీ చెప్పాలంటరా అంటూ సంధ్య పెట్టిన కండిషన్స్ అన్నీ చెప్పాడు అయాన్. అవన్నీ విన్న ప్రణవ్ నవ్వుకుంటూ, నాకు తెలిసిన అయాన్ వేనా నువ్వు? అడిగాడు నవ్వుతూ. ఇప్పుడు నీకు అంత డౌట్ పడాల్సిన అవసరం ఏం లేదు, నీకు తెలిసిన అయాన్నే. లేదురా, నేను సంధ్యని అంతలా ప్రేమించానో నీకు తెలుసు కదా, కానీ విహాన్ విషయంలో I lost my control. కనీసం అవగాహన లేకుండా తనతో చాలా హార్ష్గా ప్రవర్తించాను. సో అందుకే ఎప్పుడు తనని కూల్ చేసే బాధ్యత కూడా నాదే కదా. కానీ ఇంకొక విషయం రా, అసలు ఇందులో సంధ్యాని ప్రణవిని ఇరికించాల్సిన అవసరం ఎవరికుంది? అసలు ఎవరు చేశారు ఇదంతా? ఆ విషయాలు కూడా మనం తెలుసుకోవాలిరా. కానీ వాళ్ళు ఎవరైనా సరే వాళ్ళని అంత తేలికగా వదిలిపెట్టకూడదు. కలలో కూడా ఊహించలేనంత నరకం ఇవ్వాలి వాళ్ళకి అన్నాడు అయాన్ కోపంగా. అప్పటికే తన పిడికిలి బిగుసుకుంది. చేతి నరాలు పచ్చగా బయటికి కనిపిస్తూ ఉన్నాయి. సరేరా, ఆ విషయాలు నేను కనుక్కుంటాను. అయితే ఇప్పుడు ప్రణవిని తీసుకొని అక్కడికి రమ్మంటావా? హా, లేకపోతే నీ చెల్లి వెళ్ళిపోతుందంట అన్నాడు అయాన్. సరే సరే నేను తీసుకొస్తానులే అంటూ కాల్ కట్ చేసి ప్రణవికి కాల్ చేశాడు. అప్పుడే స్నానం చేసి వచ్చిన ప్రణవి మొబైల్ మోగడంతో స్క్రీన్ వైపు చూసింది. ప్రణవ్ నేమ్ డిస్ప్లే అవుతూ ఉంటే ఇతనెందుకు నాకు కాల్ చేస్తున్నాడు అనుకుంటూ హలో అంది Pranavi. Yeah hello, good morning, నేను ప్రణవ్ని మాట్లాడుతున్నాను. చెప్పండి. అది నువ్వెక్కడున్నావు? ఇంత పొద్దున్నే నేనెక్కడుంటాను, మా ఇంట్లో ఉన్నాను. సరే రెడీ అయి ఉండు, నేను మీ ఇంటి దగ్గరకు వస్తున్నాను. వాట్, మా ఇంటి దగ్గరకు వస్తున్నారా? ఏం మాట్లాడుతున్నారు మీరు? అయినా నిన్న నైటే ఫోన్ చేసి చెప్పారు కదా నా ఫ్రెండ్ది నాది ఎలాంటి తప్పు లేదు అని, మళ్ళీ ఇప్పుడెందుకు పిలుస్తున్నారు? అడిగింది ప్రణవి కొంచెం భయంగా. అదేంటంటే అయాన్ నిన్ను తన ఇంటి దగ్గరికి తీసుకొని రమ్మన్నాడు, నీకు సారీ చెప్పాలి అనుకుంటున్నారు తను. వాట్, నేను రాను, మా మమ్మీకి తెలిస్తే నన్ను చంపేస్తుంది. హలో, అక్కడ ఉండేది నీ ఫ్రెండ్ కాదా? అయినా మీరిద్దరు చిన్నప్పటి నుంచి బెస్ట్ ఫ్రెండ్స్, బ్లడ్ ఫ్రెండ్స్ అని విన్నాను. మీ బెస్ట్ ఫ్రెండ్ ఇంటికి కూడా మీ మమ్మీ పంపించరా?
శాండీ దగ్గర కంటే మమ్మీ నో చెప్పదు, కానీ తను కూడా వస్తాను అంటుంది. నువ్వేం చేస్తావో నాకు తెలీదు, నేనైతే ఇంకొక టెన్ మినిట్స్లో అక్కడ ఉంటాను. నువ్వు ఈలోపు రెడీ అయ్యి మీ మమ్మీని ఒప్పించుకొని బయటికి రా. నేను అక్కడికి వచ్చాక నీకు టూ మిస్డ్ కాల్స్ ఇస్తాను. నువ్వు థర్డ్ మిస్డ్ కాల్ ఇచ్చే గ్యాప్లో బయటకు రాకపోతే నేను లోపలికి రావాల్సి ఉంటుంది అంటూ చెప్పేసి కాల్ కట్ చేసేశాడు. Who the hell is he? ఏమనుకుంటున్నాడు అతను? నేనేమన్నా అతని కింద పనిచేసే పని మనిషిని అనుకుంటున్నాడా? ఆర్డర్లు వేస్తున్నాడు, టైం లిమిట్లు పెడుతున్నాడు, దేవుడా అనుకుంటూ రెడీ అయ్యి బయటికి వచ్చింది. రండి మేడం కూర్చోండి, టిఫిన్ పెడతాను అంది పార్వతి. మమ్మీ ఇప్పుడు నేను శాండీ దగ్గరికి వెళ్తున్నా అంది ప్రణవి. ఏంటి సంధ్య దగ్గరికి వెళ్తున్నావా? నాకు చెప్పనే లేదు. అదేంటంటే శాండీ నన్ను బాగా మిస్ అవుతుందంట. అయాన్ అన్నయ్య ఫోన్ చేసి వాళ్ళ డ్రైవర్ని పంపిస్తాను అని చెప్పారు. సో అతను ఇంకొక టూ త్రీ మినిట్స్లో ఇక్కడికి వచ్చేస్తాడు. నేను ఆ టైంకి వెళ్ళాలి అంది ప్రణవి. సరే దాన్ని అడిగానని చెప్పు, అసలు పెళ్ళైన తర్వాత నన్ను పూర్తిగా మర్చిపోయింది, అది దాంతో మాట్లాడను అని కూడా చెప్పు, సరేనా అంది పార్వతి. ఇంతలో ఫస్ట్ టైం మిస్డ్ కాల్ ఇచ్చాడు. మమ్మీ మమ్మీ నేను వెళ్తున్నా అంది ప్రణవి. ఓయ్ ఆగాగు, రెండు నిమిషాలు ఇప్పుడే వస్తాను అంటూ కిచెన్లోకి వెళ్ళింది పార్వతి. ఈ గ్యాప్లో ఇంకొకసారి మిస్డ్ కాల్ ఇచ్చాడు ప్రణవ్. దేవుడా వీడిప్పుడే మిస్డ్ కాల్ ఇచ్చేశాడా అనుకుంటూ తన ఫోన్ లాక్ ఓపెన్ చేసి కాల్ చేసేలోపే ఇంటి ముందు ప్రత్యక్షమయ్యాడు ప్రణవ్. దేవుడా వీడెవడ్రా బాబు ఇలా ఉన్నాడు అనుకుంటూ, అది మీరు వెళ్ళండి నేను వస్తున్నాను అంటూ ఉండగానే అక్కడికి వచ్చింది పార్వతి. బయట నిలబడ్డ ప్రణవ్ వైపు చూస్తూ, ఎవరే ఈ అబ్బాయి, ఎక్కడో చూసినట్టుంది అడిగింది పార్వతి. ప్రణవ్ ఏదో చెప్పేలోపు, అయినా నిన్ను తీసుకెళ్ళడానికి డ్రైవర్ వస్తాడు అని చెప్పావు, కానీ తను చూస్తుంటే ఏ కోసాన కూడా డ్రైవర్లా అనిపించట్లేదే అంది పార్వతి. అయిపోయింది మొత్తం అంతా అయిపోయింది అనుకుంటూ చేత్తో తల కొట్టుకుంటూ ఓరకంట ప్రణవ్ వైపు చూసింది. ప్రణవ్ మాత్రం షాక్ అయిపోయాడు తనని డ్రైవర్ అని అనేసరికి. పాపం అయాన్ కంపెనీలో మేనేజింగ్ డైరెక్టర్ని కాస్త డ్రైవర్ని చేసేసింది మన ప్రణవి పాప. ఇదిగో సంధ్యాకి పులిహోర అంటే చాలా ఇష్టం కదా, ఉదయం మీ డాడీకి బాక్స్కి అదే చేశాను, కానీ డాడీ కంగారులో మర్చిపోయి వెళ్ళిపోయారు. ఇద్దానికి పట్టుకెళ్ళు, చాలా ఇష్టంగా తింటుంది అంది పార్వతి కూతురి చేతిలో పులిహోర డబ్బా పెడుతూ. నీ పులిహోర నా చావుకొచ్చింది కదే అనుకుంటూ ప్రణవ్ వైపు చూడకుండా తనని దాటుకొని బయటికి నడిచింది. ప్రణవ్ మాత్రం సీరియస్గా ప్రణవి వైపు చూస్తూ ముందుకి నడిచాడు. ఏం మాట్లాడకుండా ప్రణవ్ డై డ్రైవింగ్ సీట్లో కూర్చొని స్టార్ట్ చేయగానే అతని పక్క సీట్లో కూర్చుంది ప్రణవి. నేను నీ కంటికి డ్రైవర్లా కనిపిస్తున్నానా? కోపాన్ని కంట్రోల్ చేసుకుంటూ అడిగాడు ప్రణవ్. అంటే మా మమ్మీకి ఏం చెప్పాలో తెలియక అలా చెప్పేశాను. ఇప్పుడు నేను డ్రైవర్ అని కాకుండా అయాన్ గారి ఫ్రెండ్ అని చెప్తే అతనెందుకు రావాలి అని చాలా క్వశ్చన్స్ అడుగుతుంది మా మమ్మీ, అందుకే అంది ప్రణవి. ఇంకెప్పుడు అలా చెప్పకు, నీకు అంతగా కావాలి అనిపిస్తే నేను డ్రైవర్నే పంపిస్తాను అన్నాడు కార్ డ్రైవ్ చేస్తూ. పాపం బాగా హర్ట్ అయినట్టున్నాడు బిడ్డ అనుకుంటూ I'm sorry అండి అంది ప్రణవి చెవులు పట్టుకొని. ఓకే అంటూ డ్రైవింగ్ చేస్తూ ఉన్నాడు. ఇక్కడ కాల్ కట్ చేసేశాక కిందకి వెళ్ళాడు అయాన్. అక్కడ సంధ్య అప్పటికే టిఫిన్ కోసం దోశలు వేస్తూ కనిపించడంతో, ఏంటి శ్రీమతి గారు నా కోసం దోశలు వేస్తున్నారా? అయినా ఇక్కడ నుంచి నువ్వు ఎలాంటి పనులు చేయొద్దు, ఇంకొక అరగంటలో పని వాళ్ళు వస్తున్నారు. ఇక్కడ నుంచి నువ్వు అసలు కిచెన్లోకి రావడానికి వీల్లేదు. నీకేది కావాలి అంటే అది వాళ్ళే చేసి నీ దగ్గరికి తీసుకొస్తారు. ఇండియన్, చైనీస్, ఇటాలియన్ ఇలా చాలా వెరైటీస్ వచ్చు వాళ్ళకి. నీకు నచ్చిన వంటలు ఏదైనా సరే చెప్పి చేయించుకో, వితిన్ మినిట్స్ నీ ముందుంటుంది అన్నాడు అయాన్. ఏం అవసరం లేదు, నా వంట నేనే వండుకుంటాను. మీకు అంతగా కావాలి, నా వంట తినలేకపోతున్నాను అనుకునేలా ఉంటే మీకోసం మీరు పని వాళ్ళని తెప్పించుకోవచ్చు. నాకు అందులో ఎలాంటి ప్రాబ్లం లేదు. కానీ వాళ్ళు నా కోసం వంట చేయాల్సిన పని లేదు అంది సంధ్య. ఎందుకో అయాన్ మనసు బాధతో మూలిగింది. ఈ పూటకి నా వంట అడ్జస్ట్ అయ్యి తినండి అంటూ దోశల ప్లేట్ భర్త చేతికి ఇచ్చింది. ఇంకేం మాట్లాడలేక బయటికి వచ్చేశాడు అయాన్. ఇక ఇద్దరు టిఫిన్ తినేసిన ఒక అరగంటకి ఇంట్లోకి అడుగు పెట్టారు ప్రణవి ఇంకా ప్రణవ్లు. పప్పీ అంటూ ప్రణవిని చూడగానే పరుగున వెళ్ళి తనని గట్టిగా హగ్ చేసుకుంది సంధ్య. శాండీ ఎలా ఉన్నావు? ప్రణవి కూడా సంధ్యాని గట్టిగా హత్తుకుంటూ అడిగింది. నేను చాలా బాగున్నాను, నువ్వెలా ఉన్నావు? అడిగింది సంధ్య తన కన్నీళ్లు తుడుచుకుంటూ. నేను కూడా చాలా బాగున్నాను చెప్పింది ప్రణవి. వాళ్ళని అలా చూస్తూ ఉంటే మనసు నిండిపోతుంది అయాన్ ఇంకా ప్రణవ్లకి. ఇక తనని నుంచి దూరం జరిగి ప్రణవ్ వైపు చూస్తూ, చాలా thanks అన్నయ్య, నిజంగా మీరు నా మాటలు నమ్మి నిన్న ఫుటేజ్ చెక్ చేయకపోయి ఉంటే మేము చాలా సఫర్ అయ్యి ఉండేవాళ్ళము అంది సంధ్య కృతజ్ఞతగా. నిజంగా సారీరా, నేనే నిన్ను తప్పుగా అర్థం చేసుకున్నా. I'm really sorry. ఈ అన్నయ్యని క్షమిస్తావా? క్షమిస్తాను, అన్నయ్యవి కదా, ఎందుకు క్షమించను అంది సంధ్య నవ్వుతూ. ప్రణవ్ నవ్వుతూ సంధ్య తల నిమిరి అక్కడి నుంచి వచ్చి అయాన్ పక్కన కూర్చున్నాడు. ఇదిగో మమ్మీ నీకు పులిహోర ఇమ్మని చెప్పింది అంటూ తను తెచ్చిన బాక్స్ సంధ్య చేతిలో పెట్టింది.
ఆహా, పారు చేసిన పులిహోర చాలా డేస్ తర్వాత అనుకుంటూ బాక్స్ తీసుకెళ్ళి పక్కన పెట్టేసి రెండు ప్లేట్లలో ఇద్దరికి దోశలు వేసి తీసుకొచ్చి ఇచ్చింది. ఇద్దరూ తినేశాక భర్త వైపు చూస్తూ ఉంది సంధ్య. నువ్వు మరీ అంతలా చూడకు, నాకు గుర్తుంది ప్రణవిని ఇక్కడికి పిలిపించిన సంగతి అంటూ ప్రణవి వైపు చూస్తూ, I'm sorry రా, నేను తప్పు చేశాను అన్నాడు అయాన్. అయ్యో పర్లేదండి అంది ప్రణవి మొహమాటంగా. అండి కాదు, ఇక నుంచి నువ్వు కూడా నన్ను అన్నయ్య అని పిలవచ్చు. ఈ రోజు నుంచి నాకు ముగ్గురు చెల్లెళ్ళు అనుకుంటాను అన్నాడు అయాన్ చిన్న చిరునవ్వుతో. ఆ మాటకి ప్రణవి కూడా నవ్వుతూ, మరి అన్నయ్య చెల్లెకి క్షమాపణలు అడగకూడదు అనుకుంటా అడిగింది నవ్వుతూ. సరే అయితే ప్రణవి, నువ్వు ఈరోజు ఇక్కడే ఉండిపో, నాకు ఆఫీస్లో ఇంపార్టెంట్ మీటింగ్ ఉంది, మేము ఆఫీస్కి వెళ్తున్నాం అంటూ ఆఫీస్కి వెళ్ళిపోయారు అయాన్ ఇంకా ప్రణవ్ ఇద్దరు. ఇంకా ఉంది. ఈ ఎపిసోడ్ ఎలా అనిపించిందో కామెంట్స్ రూపంలో తెలియజేస్తారు అని కోరుకుంటున్నాను. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఇక ఉంటాను, బాయ్ బాయ్.